హలో నాదెండ్ల అజయ్ గారా, ఏంటి వీళ్ళందరినీ వెనక పెట్టుకొస్తున్నారు?
వాళ్ళని నేను వెనక పెట్టుకురావటం ఏంటి నా చింతకాయ? వాళ్ళే నన్ను ముందెట్టుకొచ్చారు.
దేనికి?
దేనికా? వీళ్ళందరికీ చెక్కు మార్చిస్తున్నావుగా.
అవును ఇస్తానన్నాను, ఇప్పుడు అదే మాట మీద నిలబడుతున్నాను.
మరి
అడగడానికి అసలు అర్థం పర్థం ఉండాలి. ఇదే నెల మరి ఇప్పుడు వచ్చారేంటి?
ఏప్రిల్. మరి ఇంకెప్పుడు రావాలి? ఏమన్నావు నువ్వు?
ఏమన్నాను మీరు చెప్పండి అయ్యా, ఏమన్నాను?
చెక్కు మార్చిస్తాను.
మరి అదే కదా నేను అంటున్నాను, మార్చిలో ఇస్తాను.
చింతకాయ వేసే లేకు, చెక్కు మార్చి ఇస్తా అన్నావు, మార్చి నెల అనలేదు.
మార్చి అన్నాక మార్చి నెల అంటారా?
మరి
నువ్వు నెల పేరు చెప్పరా.
జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే.
ఆపు. జనవరి ఫిబ్రవరి అన్నాడా, లేకపోతే జనవరి నెల ఫిబ్రవరి నెల మార్చి నెల అన్నాడా? వెళ్ళిపో, వెళ్ళిపోయి మార్చిలో వచ్చాయి.
అమ్మ నా చింతకాయ. ఈ రోగాల పుట్ట ఎక్కడున్నాడో ఏమో. అయ్యగారా? కాదు కాదు, అయ్యగారు కాదు, అరే అయ్యగారే, అయ్యగారు ఆ పై జానడు కూడా పూర్తి చేస్తే శ్మశానం సెట్ అయిపోయి.
నోటికొచ్చినట్టు కుయిపోక, ఇది రక్తపోటు తగ్గడానికి రా.
సరే, ఏం ఫోటోనండి, మా పేదోళ్ళు ఇంత తినటానికి ఎన్నో అవస్థలు పడతారు, మీ పెద్దోళ్ళు ఏమో తిన్న జరగటానికి ఇన్ని పాటలు పడతారు.
ఏంటా మెక్కుడు, డైరీ ఫారం గొట్టులాగా నా కంటి ముందట మెక్కబోకరా. ఆకలిగా ఉంది, నాలుగు పీకేస్తుంది.
ఆకలి పట్టుకోవటానికి మంచి కథ చెప్పనా?
కథలు చెప్పడం నీకు అలవాటే కదా, చెప్పు.
మరే అనగనగనగనగా ఒక ఊళ్ళో బాగా డబ్బున్న మహారాజు ఒక ఆయన ఉన్నాడండి. ఆయనకి ఎంత సంపాదించినా తృప్తి లేదండి.
ఇదేదో నా కథలాగా ఉందట్రా.
అబ్బా, సెంటర్లో చేంజ్లు ఉంటాయండి, మధ్యలో బ్రేక్ లేకండి మీరు. ఆయన పేరు అలెగ్జాండర్ అండి. దేశాలు దేశాలు గెలిచిన తర్వాత చివరికి చచ్చిపోయేటప్పుడు ఒక చిన్న కోరిక కోరాడటండి.
ఏమని?
నేను చచ్చిపోయిన తర్వాత నన్ను పాతి పెట్టేటప్పుడు నా చేతులు ఇలా బయటికి పెట్టి పాతి పెట్టమన్నాడటండి.
దేనికి?
ప్రపంచాన్ని జయించిన అలెగ్జాండర్ పోతూ పోతూ వట్టి చేతులతోనే పోయాడని జనానికి తెలియడానికి.
అవును రే, ఈ కథ నాకెందుకు చెబుతున్నట్టు?
ఎందుకంటే ఉన్నదాంతో తృప్తి పడక ఇంకా ఇంకా సంపాదించాలని, ఉన్న ఒక్కగానొక్క కొడుకును జైలు పాలు చేసుకుని చెప్పు దెబ్బలు తిన్న మీ బుద్ధి మారాలని.
జ్ఞానోదయం అయిపోయిందిరా, ఇక నేను ఆగలేను. నా చేతులు బయటికి తినన్నా నా ఆస్తిలో సగం నీకు రాసిచ్చేస్తా.
Thanks అండి. మీ ఒంట్లో ఎన్ని రోగాలున్నా మీ మనసు మాత్రం ఎన్నండి.
పైకి లాగరా.
అనండి. ఎందుకంటే కొట్టారు?
ఏనాన్నా నాకు ఎంత స్టోరీ చెప్పి ఆస్తిలో సగం ఇస్తానని అనగానే అంటే మీద పడతావా కుక్కలాగా? నిన్ను చెప్పు దెబ్బలు తిని ఉప్పు చేపల పడి ఉంటాను అనుకున్నావా? చూస్తా ఉండరా, ఈ గోతులో ఉండే.
సైలెన్స్ సైలెన్స్. లక్ష్మణ్ గారు మనకు జోకు చెప్తాడు రా.
అరే ఈ జోకి నుండ్రు బై. ఒక బిచ్చపోడు ఒక ఆంటీ దగ్గరికి పోయి, అమ్మా ఒక రొట్టుంటే అమ్మా, ఆ దేవుడు మీకు పది రొట్టెలు ఇస్తాడమ్మా, అమ్మా ఒక అంగి ఉంటే అమ్మా, ఆ దేవుడు మీకు పది కొత్త అంగిలు ఇస్తాడమ్మా అనగానే అప్పుడు ఆ ఆంటీ బిచ్చపోని పిలిచి, ఏ బిచ్చపోడా అయితే నా మొగని కూడా తీసుకపో.
మీకే చెప్పేది, ఏమనుకుంటున్నారు మీరు?
ఇంకా ఏమనుకోలేదు సార్.
ఎవరు వాడు?
ఆకాశ రావన్న.
ఇప్పటికీ మీ సీనియర్స్ నా పేరు చెప్తే గజ గజ వణికిపోతుంటారు.
ఇది చలికాలం కాదు సార్.
Shut up. నేను జనవరి నెల లాంటి వాడిని. నేనంటే కాలేజీ అంతా హడల్.
అవును సార్, మీరు అలా జిప్ పెట్టుకోకుండా వస్తే ఎవరికైనా హడలే.
షటప్. ఓ, ఇంత అందంగా ఉన్న ఫేస్ మాత్రం ఎవరు చూడరు.
సారా కాలేజ్ సార్ को लॉयन के नाम से जानता है.
Silence. Let's get on with our business. Today's topic is the role of youth in today's politics. The role of youth in today's politics అంటే నేటి రాజకీయాల్లో యువత పాత్ర. గొప్ప గొప్ప నాయకులు చాణక్యుడి నుంచి రాజీవ్ గాంధీ వరకు యువత యొక్క ప్రాముఖ్యత గురించి ఎంతగానో చెప్పారు. దేశాభ్యుదయానికి యువత వెన్నెముక. నేటి బాలలే రేపటి పౌరులు.
మరి నేటి బాలికలు రేపటి బాలింతలు.
నువ్వింత ఫాస్ట్గా ఉంటే వాళ్ళు రేపటిదాకా ఆగరు, నేడే బాలింతలు అవుతారు. Silence. So before starting the class, ఈ టాపిక్ మీద మేము మీ అభిప్రాయాలు తెలుసుకోవాలనుకుంటున్నాను. Mister Kittu, tell me your opinion. నువ్వు ఒక సక్సెస్ఫుల్ పాలిటీషియన్ కావాలనుకుంటే ఏం చేస్తావు?
రాజకీయాలను డెఫినెట్గా రాణించగలను అనుకుంటున్నా సార్.
ఎందుకనో?
ప్రతిసారి నా గర్ల్ ఫ్రెండ్ కి మాట ఇచ్చి మీట్ అవ్వలేకపోతున్నాను సార్. సారీ సార్, మాట ఇచ్చి తప్పడమే కదా సార్ మన నాయకుల లక్షణం. ఆ క్వాలిటీస్ అన్ని ఉన్నాయి సార్, నేను డెఫినెట్ గా షైన్ అవుతాను కదా సార్.
అయ్యో, ఎగస్టాలొద్దో, నీకు ఎన్ని అవలక్షణాలు ఉండాలో అన్నీ ఉన్నాయి కదా, నువ్వు తప్పకుండా రాజకీయాల్లో పైకొస్తావు.
కజాంజీ
నువ్వు చెప్పు నాన్న.
నాకు ఫ్యూచర్ గురించి ఏం తెలుసు సార్? ఒకవేళ మంచి ఉద్యోగం దొరకలేదనుకోండి, పాలిటిక్సే ఉత్తమం అనుకుంటాను. అవును సార్, నేను పాలిటిక్స్నే ప్రొఫెషన్గా ఎన్నుకోవాలనుకుంటున్నాను.
పాలిటిక్స్ని ప్రొఫెషన్ గానా?
ఏమనుకున్నారు సార్? లేకపోతే అరే మొన్న పదో తరగతి ఫెయిల్ అయిన మినిస్టర్ స్కామ్లో కోట్లాది డబ్బులు సంపాదించారు సార్. సార్, ఓ పదో తరగతి ఫెయిల్ అయిన మినిస్టర్ కోట్లు కొట్టేస్తే గ్రాడ్యుయేట్ కాబోతున్నా నేను ఎంత సంపాదించాలి సార్?
అమ్మో,
అదిగాక వాడికన్నా నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చాలా బాగుంది సార్. అందుకనే నేను పాలిటిక్స్ నే ప్రొఫెషన్ గా ఎన్నుకోవాలనుకుంటున్నా సార్.
పాలిటిక్స్ లో చేరేది నొక్కేందుకా నాన్న?
యా,
ఎగ్జామ్స్ అయితే రాయి, నేను నిన్ను తొక్కుతా. నీ సంగతి ఏంటి బాబు?
ముట్టు లేవురా.
Sir, what is the topic sir?
ఇదిగో పాపం, అసలు బెడ్ అయినయ్యా, బెంచి మీద నిద్రపోతాడు. నీ పన్ను నువ్వు చూసుకో బాబు, మా గొడవ మేము పడతాం.
Thanks sir.
ఓసి నీ పిచ్చి తగలయ్యా, ఇన్ని షాంపూలేంటే నా జుట్టు రంగే మారిపోయిందో, అసలు టోటల్గా నా జుట్టే ఊడిపోయిందో చూసుకోవాలి. నీళ్లు పోయి.
ఉండండి, ఇంకొక షాంపూ ఉంది అంతే.
ఓసి నీ షాంపూల తుంగలో తొక్క, కళ్ళు మండిపోతున్నాయి, నీళ్ళు పోయి.
అమ్మా అమ్మ, టీవీలో కొత్త కొత్త అడ్వర్టైజ్మెంట్ చూపిస్తున్నారే.
అలాగా, పద పద పద.
వచ్చావు, నీళ్లు పోయివే, కళ్ళు మండిపోతున్నాయి.
ఎవరండి ఇంట్లో?
వసావు, ఎవరో వచ్చారు చూడు. దీని దుంపదగా, దీనికి టీవీలో అడ్వర్టైజ్మెంట్లు కనబడితే చాలు ఒంటి మీద గుడ్డలు ఊడిపోయినా తెలీదు. అమ్మో అమ్మో, బొచ్చుకుక్క ఆగో. అమ్మా, ఎవడ్రా నువ్వు? ఇల్లు దోసి పారిపోవడానికి వచ్చినాడువా?
అబ్బే కాదండి, మీతో చిన్న పనుండి వచ్చాను.
అసలు ఎంతకీ ఎవరు నువ్వు?
నా పేరు రాజండి.
ఏ దేశానికి బాబు?
ఏ దేశానికి కాదండి, పేరు మాత్రమే రాజండి.
వంద మంది రాజులు ఉంటారయ్యా, అందులో ఎవరు నువ్వు?
మీ సిస్టర్ క్లాస్మేట్ నండి.
డెబ్బై ఆరు మంది మా సిస్టర్ క్లాస్మేట్లు ఉంటారయ్యా, అందులో ఎవరు నువ్వు? కొంప తీసి నువ్వు కొబ్బరి బొండనం కాదు కదా?
కాదండి.
కాదా?
అవునండి.
అవునా?
కాదండి.
అవునా కాదా?
అవునండి.
అయితే చేయలేదు.
ఎందుకండి?
ముందు నువ్వు నాతో బాధరా.
బావి దగ్గరికా? ఎందుకండి?
నువ్వు వస్తే మాట్లాడమని మా సిస్టర్ చెప్పింది. ముందు నాతో రా.
మీరున్నా నేను తీసుకెళ్తాను. వచ్చేసామండి.
నీళ్ళు పోయి.
నేనా?
నువ్వే రాకుమారి కోసం సాహసం ఎలాగో చేయలేవు, నీళ్ళు కూడా పోయలేవా?
పోస్తానండి.
పోయి తువ్వాలందుకో.
ఇదిగోండి.
చూడు,
ఏం నేనా?
వచ్చిన పని అవ్వాలంటే కాకపట్టాలిగా మరి. తుడుస్తావా లేదా?
తుడుస్తానండి.
మరి తుడు.
తలదూమంటారా అండి?
అక్కర్లేదు. అవును, నువ్వేంటి మా చెల్లి వెనకాల ప్రేమ దోమ అని తిరుగుతున్నావట?
దోమాని తిరగటం మాత్రం అబద్ధం అండి.
అంటే ప్రేమ అని తిరుగుతున్నావు అనమాట. ఎదమటుకో. ఇంతకీ పెళ్ళైతే పెళ్ళాన్ని పోషించడానికి ఉద్యోగం ఉందా?
ఉద్యోగం అండి?
ఆ లేదా?
లేదండి.
పోనీ బ్యాంకులో సింపుల్ గా ఓ ఐదు లక్షల క్యాష్ ఉందా?
ఐదు లక్షలా? అసలు బ్యాంక్ అకౌంట్ అంటే ఏంటో నాకు తెలియదండి.
ఉద్యోగం లేదు, బ్యాంకులో ఐదు లక్షలు లేవు, ప్రేమించడం ఖర్చు లేని పనిని ప్రేమించి పారేశావు. నా చెల్లెని నీకు ఇస్తే కోతి కొబ్బరి బొండం ఇచ్చినట్టు కాదు. నా ఫేస్ నీకంత చీప్ గా కనిపిస్తుందా?
ఉద్యోగం సంపాదించాలా అండి?
ఉద్యోగం ఒకటే కాదు, నా చెల్లెని నీకు ఇవ్వాలంటే నువ్వు నాకు ఐదు లక్షలు క్యాష్ ఇవ్వాలి. వెళ్ళు, ఉద్యోగం వచ్చాక కనిపించు, ఐదు లక్షలు సంపాదించాక మాట్లాడు. పో.
సార్ మీ అద్దం.
కరెక్ట్.
అసలు ఎడంకన్న అద్దం పగిలిపోవడంతో కత్తి కనపట్లే గానీ బెండకాయ బాగా కనిపిస్తోంది.
మీ కర్మరా.
Up and down, up and down, in the town.
చచ్చాం.
Hi dad, Punjabi సిక్కులా turban ఏంటా?
hi. ఇది ఆ సిక్కు కాదమ్మా, వేరే సిక్కు.
I see.
కర్మ కర్మ,
Up and down, up and down, roads are in the town. Anybody wants pizza?
No thanks.
Okay, okay. Up and down, up and down, roads are in the
ఏమిట్రా ఈ కర్మ? ఇలా అయిన పనులు కాని పనులు మనమే చేసుకుంటుంటే అమ్మాయికే కాదు పని వాళ్ళ ముందు కూడా లోకు అయిపోతాం.
అంతే మరి, వంట వరపు పనివాళ్ళ చేతి చేద్దామంటే మడి ఆచారం చదువుతాం.
అంతేగాని పెళ్ళాన్ని అదుపులో పెట్టుకుని ఇంటి పట్టు ఉండేట్టు చేసుకోలేవు.
నాన్న, దానికి మాత్రం వంద చేతులున్నాయా? ఓ పక్కన బిజినెస్, ఇంకో పక్కన ఇల్లు చూసుకోవడానికి.
ఏమిటో ఓ మంగళ షాప్ పెట్టుకోవడం కూడా బిజినెస్.
అది మంగళ షాప్ కాదు నాన్న, బ్యూటీ పార్లర్.
రేయ్, మరుగుదొడ్డుని ఇంగ్లీష్లో టాయిలెట్ అన్నా అది అదే.
నాన్న, ఈ మాట మీ కోడలు విందంటే మన ఇద్దరి మీద పరువు నష్టం దావా వేస్తుంది.
బిన్నా బిన్నా, ఇంకోసారి ఇలా వాగితే ఇద్దరిని బయటికి పంపించేస్తాను. Take care.
Sorry sorry madam.
It's okay, go. ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా గ్రోత్ ఉంది చూడు. It's over.
Yes madam.
Madam, ఇప్పుడు ఎలా ఉన్నాను?
వావ్, ఇప్పుడు మీకు థర్టీ ఫోర్ ఇయర్స్ అంటే ఎవ్వరూ నమ్మరు. జస్ట్ ట్వంటీ ట్వంటీ టూలా అనిపిస్తున్నారు.
ఇంకొక రెండేళ్లు తగ్గించి పుణ్యం కట్టుకోండి.
ఇంకా రెండేళ్లు తగ్గిస్తే చిన్నపిల్ల అయిపోయి మళ్ళీ పెళ్లి చేసుకోవాలనిపిస్తుందేమో.
తప్పే ఉందండి, ఒక్కళ్ళతోనే ఎన్నాళ్ళని బోర్ కొట్టేదు.